కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను అమలు చేయాలని రాష్ట్ర దివ్యాంగుల సమైక్య సంఘం నాయకుడు భిక్షపతి యాదవ్ కోరారు. దివ్యాంగుల సమస్యలు పరిష్కరించాలని హైదరాబాద్ దోమలగూడలోని ఇందిరాపార్కు ధర్నా చౌక్లో దివ్యాంగులు మహా మహాధారణ నిర్వహించారు. ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టిన విధంగా వికలాంగులకు ఆరు వేల రూపాయల పెన్షన్ను వెంటనే అమలు చేయాలన్నారు. పింఛన్లు ప్రతి నెల ఐదో తేదీలోపు పింఛన్లు తమ అకౌంట్లో జమ అయ్యేట్లు చర్యలు తీసుకోవాలన్నారు.
మాకు ఆ పింఛను ఒకటి కూడా మాకు సకాలంలో ఇవ్వాలి. ఒకటో తారీఖు నుంచి ఐదో తారీఖు వరకు మాకు బ్యాంకులలో క్రెడిట్ అవుతట్టు చేయాలని చెప్పేసి సీఎం రేవంత్ రెడ్డి గారిని మేము కోరుతున్నాము. డబుల్ బెడ్రూమ్లు కూడా మాకు అమలు చేయాలని చెప్పేసి కోరుచున్నామండి. పోలీస్ స్టేషన్లో కూడా మాకు టూ థౌజండ్ సిక్స్టీన్ మా చట్టం ప్రకారంగా మాకు మర్యాద ఇచ్చి కుర్చేసి కూర్చుండబెట్టే విధానం మీరు తేవాలని చెప్పేసి నేను కోరుచున్నానండి. అట్లాగే మాకు బ్లాక్ పోస్టులు కూడా ఇవ్వలేదని చెప్పేసి మేము అడుగుతున్నామండి.
మా వికలాంగుల పిల్లలకు కూడా ఏ స్కూల్లో అయినా యాభై శాతం ఫీజు కన్సెషన్ చేయాలని కోరుతున్నాం.
ఆ ఇందిరమ్మ గృహాల్లో కూడా మాకు లాటరీ ప్రకారం కాకుండా డైరెక్ట్ మా వికలాంగులు ఎక్కడెక్కడ ఉన్నామో ఆ సర్వే చేసి మాకు కంపల్సరీ ఆ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో ఫైవ్ పర్సెంట్ మాకు వెంటనే ఇవ్వాలని, అమలు చేయాలని మిమ్మల్ని కోరుకుంటున్నాం.